కూర్గ్ బ్యూటీ Varsha Bollamma గురించి పరిచయం అవసరం లేదు. కోలీవుడ్లో కెరీర్ ప్రారంభించిన అమ్మడి అప్పుడు అన్ని భాషల్లోనూ సినిమాలు చేస్తోంది. సౌత్లో అన్ని భాషల్ని టచ్ చేసింది. తెలుగులో చూసి చూడంగానే చిత్రంతో లాంచ్ అయింది. అంటుపై, జాను, మిడిల్ క్లాస్ మెలోడీస్ లాంటి చిత్రాల్లో నటించింది. ఇలా మీడియం బడ్జెట్ సినిమాలు చేసింది. మంచి పెర్ఫార్మర్. కానీ అమ్మడికి సరైన ఛాన్సులు మాత్రం రావడం లేదు. తాజాగా రిలీజైన నితిన్ 'త‌మ్ముడు' లో నటించింది. వర్ష కెరీర్లో ఇదే పెద్ద సినిమా. ఈ సినిమాపై అమ్మడు చాలా ఆశలు పెట్టుకుంది. సక్సెస్ అందుకుని కెరీర్లో ముందడుగు వేయాలని చాలా ఆశతో ఎదురు చూస్తుంది. మరి ఆ సినిమా ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి. ఆ సంగతి పక్కనబెడితే అమ్మడు మంచి నాన్ వెజ్ ప్రియురాలు అట. అందులోనూ కోడిగుడ్డు లేకపోతే ముద్ద దిగదనేసింది. ఈ అలవాటు చిన్నప్పటి నుంచి ఉందని తెలిపింది. రెండేళ్ల వయసులోనే మూడు కోడిగుడ్లు తిన్నట్లు గుర్తు చేసుకుంది. సాధారణంగా ఆ వయసులో ఎవరూ ఒక్క గుడ్డు కూడా పూర్తిగా తినలేరు. కానీ తాను మాత్రం ఒకే ప్లేట్లో పెట్టిన మూడు గుడ్లను తినేసిందట. మామ్ గిన్నెలో గుడ్లు ఏవని అడిగితే తినేశాను అని సమాధానం చెప్పేసరికి షాకయ్యారుట. దీంతో నీరసపడిపోయిందట. అప్పటికప్పుడు డాక్టర్ దగ్గరక తీసుకెళ్లి వైద్యం చేయించారుట. అప్పటినుంచి త్రీ egg Varsha అనే పేరు పడిపోయిందంది. తానెప్పుడు తినాలన్నా మూడు గుడ్లు తప్పనసరి అట. అయితే బుగ్గలు పొంగినట్లు అనిపించడంతో కొంతకాలంగా కోడిగుడ్లకు దూరంగా ఉన్నట్లు తెలిపింది. అలాగే స్వీట్ విషయంలో Rasmalai, రసగుల్ల అంటే అమితంగా ఆస్వాదిస్తుందిట. తనలో ఎవరూ Rasmalai తినలేరని చెబుతుంది. ప్రస్తుతం మాత్రం స్వీట్లు, గుడ్లుకు దూరంగా ఉన్నట్లు తెలిపింది.